రజినీకాంత్ గారు చూసి ఒకటి నేర్చుకోవాలి మనం. He humiliated himself. ఆయన్ని ఎవడో హ్యూమిలేట్ చేయకముందు ఆయనకైనా హ్యూమిలేట్ చేసుకుంటాడు. Then no one humiliate. ఆయన చూసి మల్లారెడ్డి కూడా అంతే, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయననే హ్యూమిలేట్ చేసుకుంటాడు. ఎందుకోసమంటే ఆయన ఇంకోటి హ్యూమిలేట్ చేసి ఆయన బాధపడే బదులు he self humiliate, he make someone happy and he will also be happy, అంతే.
ఆయనకు ఆయనే అనుకోడు.
సి, ఆయన హ్యూమిలేట్ చేసుకున్నంత మాత్రాన ఆయన మల్లారెడ్డి ఏం తక్కువ మనిషి ఏం కాదు, రజినీకాంత్ ఏం తక్కువ మనిషి ఏం కాదు.
తక్కువైపోరు కదా.
సో మనం ఏంటంటే మనం ఈ జీవితంలో ఇది ఒక ట్రిక్ నేర్చుకోండి. నిన్ను నువ్వు ఎప్పుడు 10 మంది దగ్గర పొగుడుకోకు, నిన్ను ప్రైజ్ చేసుకోకు. నేను అది, నేను ఇది. దీని ఏమంటారంటే మన తెలంగాణలో అంటారు, ఏమంటారు, మోతేబార్, మోతేబార్. ఈ మోతేబార్ పనులు చేయకండి. You humiliate yourself, then నీకు బాధ ఉండదు, వాడికి బాధ ఉండదు. అర్థమవుతుందా? సో సెల్ఫ్ ప్రైజ్ చేసుకోవడం చాలా వరకు బంద్ చేయాలి.